అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి కథ మార్పు సి ఉమాదేవి గారు రచించారు. సూర్యుడు అందరి మీద మండిపడుతున్నాడు. ఎప్పుడూ బయటికి తిరుగుదమేనా, కాసేపు ఇంట్లో కూర్చోండ్రా అంటే వినని పిల్లల్ని కాదు పెద్దల్ని కూడా బలవంతంగా ఇంట్లోనే ఉండేలాగా ప్రణాళిక రచించాడేమో. వీధులన్నీ బోసిపోయి బావురమంటున్నాయి. పిల్లల అల్లర్ని కంటి కొసల నుండి గమనిస్తూనే భర్త ఆనంద్ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదేమిటా అని ఆలోచిస్తుంది వనజ. పదిహేను రోజులు సెలవు దొరుకుతుందో లేదో అని అనుమానంగానే ఆఫీస్కి వెళ్ళాడు ఆనంద్. వనజ లేచి వెళ్ళి తలుపు తీసేలోపు కాలింగ్ బెల్ రెండుసార్లు మోగింది. ఆ ఆ వస్తున్నా, వంటింట్లో ఉన్నా, పిల్లలకు బూస్ట్ కలుపుతున్నా అంటూ తలుపు తీసింది. ఈ ఎండలో పిల్లలకు మజ్జిగ అలవాటు చెయ్యి అని చెప్తే వినిపించుకోవు. లోపలికి వస్తూనే విసుక్కున్నాడు ఆనంద్. నేను కాదు వినిపించుకోనిది, మీ సుపుత్రులే. నేను చెప్తే మీరు విన్నారా? పాలల్లో బిస్కెట్లు ముంచి తినడం నేర్పించారు. ఇక వదులుతారా వాళ్ళు? అది వాళ్లకు దినచర్యలో భాగమైపోయింది మరి అని నవ్వింది వనజ. అవి ఇవి చేసి పెట్టమని ఎండలో సతాయించకుండా బిస్కెట్లతో సరిపెట్టుకుంటున్న కొడుకులిద్దరి తలలపై ఆప్యాయంగా ముద్దులు అద్దింది. భర్తకు మజ్జిగ అందిస్తూ ఏమన్నారు అని అడిగింది. ఎవరు అని యథాలాపంగా అన్నాక గుర్తొచ్చి ఏమంటారు, వచ్చే నెల ఆడిట్ ఇన్స్పెక్షన్ ఉంది, ఎర్నడ్ లీవులివ్వటం కుదరదు నాయనా, సిఎల్ ఉంటే వాడుకో అని సలహా ఇచ్చాడు మా మేనేజర్. సిఎల్ ఐదు రోజులే ఉంది కదా, ప్రయాణ బడలికే గాని అటు అత్తయ్య మావయ్యలకి తృప్తి ఉండదు, పిల్లలకి సంతోషం ఉండదు. మీ చిన్నాన్న కూడా గత సంవత్సరం అననే అన్నాడు, తన దగ్గర కనీసం నాలుగు రోజులైనా ఉండటం లేదని. అసంతృప్తి ధ్వనిస్తుంది వనజ గొంతులో. ఏం చేద్దాం, మనకు దొరికిందే ప్రాప్తం. సెలవుల్లో ఎక్కడికి వెళ్ళలేదని పిల్లలు బాధపడకుండా ఉండాలంటే మనసుకు సర్ది చెప్పుకొని బట్టలు సర్దుకోవటమే. ఆనంద్ నవ్వు వనజలోని అసంతృప్తి సాంద్రతను తగ్గించింది. అమ్మా నాన్నల మాటలు వింటున్న చిన్నారులు తాతయ్య నానమ్మ దగ్గరకు వెళ్తున్నాం, అక్కడ బుజ్జి మేకపిల్లలు, కుందేళ్ళు, ఆవులు ఎన్నుంటాయో అని సంబరపడిపోసాగారు. తాటి ముంజలు, కొబ్బరి బోండాలు కూడా అని నవ్వుతూ గుర్తు చేసింది వనజ. ఎన్ని దేశాలు చుట్టి వచ్చినా, ఎన్ని స్థలాలు దర్శించినా పుట్టి పెరిగిన ఊరు అది పల్లెటూరైతే ఆ అనుభూతులు సంబరమే వేరు. చిన్ననాటి ఆటలు పాటలు, తోటలలో చేసిన అల్లరి, అనుబంధాలు పెనవేసుకున్న మూగజీవులు. అందుకే అందరిలోనూ ఆనందం రసరమ్యంగా ప్రతిఫలిస్తుంది. రాత్రికి రాత్రే ఎవరికి కావాల్సినవి వాళ్ళు కబుర్లు కలనేతను ఆస్వాదిస్తూ గబగబా సర్దుకోసాగారు. నాన్న, మనమందరం మనకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాం కదా ఆగాడు పెద్ద కొడుకు.
ఇంకా అనుమానమేంటి? వారం కిందటే మీకు కావలసినవన్నీ కొనిచ్చాను కదరా. ఇంకేం అడుగుతాడో అని కొడుకు వంక సందేహంగా చూశాడు ఆనంద్. మాకు కాదు నాన్నా, చెప్తే తండ్రేమంటాడో అని అటు చెప్పలేక ఇటు చెప్పకుండా ఉండలేక ఆ అని గొణుగుతున్నాడు చిన్న కొడుకు. ఏరా ఆలు నేర్చుకుంటున్నారా? ఇంతకీ మరెవరికిరా? వాళ్ళ తాతయ్య నానమ్మలకే అయ్యుంటుందని అనుకుంటూనే అడిగాడు. నానమ్మ మాకు లడ్లు, అరిసెలు, వడలు అన్నీ చేసి పెడుతుంది కదా. తాతయ్య నాయనమ్మకు, చిన్న తాతయ్యకు, చిన్న నాయనమ్మకు ఏమీ వద్దా? కర్తవ్యం గుర్తు చేసినట్టుగా చిన్న కొడుకు కాస్త గట్టిగానే అడిగాడు. తెచ్చాను కదా అరటి పండ్లు, కర్బూజాలు అని గుర్తు చేశాడు ఆనంద్. కాదు నాన్న, అక్కడకు వెళ్ళగానే ఇచ్చేద్దాం, గట్టిపడకుండా జాగ్రత్తలు తీసుకుంటామన్నా హామీ ఇచ్చారు పిల్లలిద్దరూ. ఓ, మీరు తినేవేనా? అవన్నీ వాళ్ళు తినరు నాన్న, పెద్దవాళ్లకు పండ్లంటేనే ఇష్టం, అందుకని ఇలాంటివి వద్దు వనజ వారించింది. లేదమ్మా, నేను ఫోన్ చేసినప్పుడు నానమ్మ ఏం తిన్నావురా అని అడిగినప్పుడు పిజ్జా తిన్నానని, బర్గర్ తిన్నానని చెప్తే, బడవా నాకు పెట్టకుండానే తినేస్తున్నావే అంటుంది. సరదా కని ఉంటుందిరా. ఆనంద్ కూడా కొడుకు ఆలోచనను సవరించబోయాడు. కాదు నాన్న, అమ్మా నువ్వన్నా చెప్పు, వాళ్ళు వద్దంటే వద్దంటే మీరు తినేస్తారా అంటూ ఫక్కుమని నవ్వాడు ఆనంద్. అయినా పిల్లలను చిన్నబుచ్చలేక వారు అడిగినవన్నీ తెమ్మని ఫోన్ చేశాడు. స్టేషన్కు బయలుదేరే సమయానికి చెప్పినవన్నీ వచ్చేశాయి. లయబద్ధమైన రైలు చప్పుడు, కదలికలు, ఊపుతూ పాడే ఉయ్యాల జోలై. పిల్లలు తల్లి అందించిన పెరుగన్నం నిమ్మబద్ద నంచుకొని తిని త్వరగానే నిద్రపోయారు. వెంట తెచ్చుకున్న సామాను ఓ కంట కనిపెట్టుకుంటూ అడపాదడపా లేస్తూ పిల్లలను సర్ది పడుకోబెడుతూ ఆనంద్ వనజ నిద్రకు దూరమైనట్టే. ఇక తెల్లవారుజామున కాస్త నిద్రపడుతుంది అనగా ఊరు పెలుమేర గాలివారిని చల్లగా పలకరించింది. లేవండ్రా వచ్చేశాం అంటూ వనజ పిల్లలు లేపింది. మన ఊరు వచ్చేసిందా? సంబరంగా లేచారు పిల్లలు. సూట్ కేసు వెంట తెచ్చిన తినుబండారాలు తీసుకొని పిల్లలను జాగ్రత్తగా దించాడు ఆనంద్. స్టేషన్కు దగ్గరలోనే ఇల్లు ఉండటంతో నడిచే వెళ్లారు. తమ కోసమే ఆతృతగా ఎదురుచూస్తున్న తాతయ్య నాయనమ్మను చూడగానే నడుస్తున్న పిల్లలు ఒక్క ఉదుటున పరిగెత్తి ఒకరు తాతయ్యను మరొకరు నానమ్మను అల్లుకున్నారు. వారిద్దరినీ ఎత్తుకొని ముద్దులు కురిపించారు పెద్దవాళ్ళిద్దరూ. నాలుగైదు తరగతులకు వచ్చేశారు పిల్లలు. మీరు వాళ్ళని ఎత్తుకోలేరు నాన్న అని వారించినా, మా మనవళ్ళు మాకు బరువా అని నవ్వాడు ఆనంద్ తండ్రి. ఇంటి లోపలికి వెళ్ళగానే, ఉండు నానమ్మా, నీకు గిఫ్ట్ తెచ్చాను అంటూ అందమైన ప్లాస్టిక్ పేపర్లో చుట్టబడి ఉన్న తినుబండారాలను అందించారు. ఇవి తినాలా? ఇప్పుడు ఇక్కడ కూడా మొదలెట్టేశారా? ఇప్పుడు అన్నీ పట్నపోకడ్లే మరి. ఆనంద్ తల్లికి పాయసం, పులిహోర వంటివే నిజమైన పలహారాలు అనిపిస్తాయి. కానీ మనవళ్ళ సంతోషానికై అంతో ఇంతో తినక తప్పదు అనుకుంది. తిను తాతయ్య, గారాలు వలికించాడు చిన్న మనవడు. ఇప్పుడే కాదు, ముందు మీరంతా ముఖాలు కడిగి స్నానాలు చేసిరండి, మీకు నానమ్మ దోశలు వేస్తుంది. హాయ్ దోశలా అంటూ పెరట్లోకి వెళ్తూ, తాతయ్య ఆవులు కుందేళ్ళు లేచాయా అని అడిగారు. కుందేళ్ళు మీలాగే గెంతుతున్నాయి. ఆవులు ఎండకు కడుపారా కుడితి తాగి పచ్చగడ్డి తిని నెమరు వేస్తున్నాయి అన్నాడు తాతయ్య. అందరూ స్నానాలు కానిచ్చి దోశలు పళ్ళాలు అందుకున్నారు. పిజ్జా బర్గర్ కూడా కాస్త తిని మనవళ్ళ ముఖాలలో ఆనందాన్ని నింపారు తాతయ్య నానమ్మ. మరో పిజ్జాని చిన్న నానమ్మకు చిన్న తాతయ్య కోసమని జాగ్రత్తపరిచి పచ్చడిలోని ఎండుమిరప, కరివేపాకు, అరటి తొక్కలు పిజ్జా బర్గర్ ఖాళీ చేసిన ప్లాస్టిక్ సంచుల్లో వేసి చెత్తబుట్టల్లో పారేశారు పిల్లలిద్దరూ. పనిమంతులేనే అంటూ మెచ్చుకుంది వాళ్ళ నాయనమ్మ. పెద్దయ్య గారు, పెద్దయ్య గారు వగరుస్తూ ఇంటి పాలేరు పరిగెత్తుకొస్తున్నాడు. అందరూ గాబరాగా చూశారు రామయ్య వైపు, ఏం వార్త తెచ్చాడో అని. పిల్లలు వనజ బిత్తరపోయి చూస్తున్నారు. ఏమైంది రామయ్య? ఆనంద్ ఆతృతగా అడిగాడు. మీ చిన్నాన్నగారి ఆవు ఏమైంది? ఇక్కడ స్నానాలు కానిచ్చాక అక్కడికే వద్దామనుకుంటున్నాము. ఇంతకీ ఏమైంది? కళ్ళు తేలేసిందయ్యా. మనమైతే బాధేమిటో చెప్పుకోగలం, నోరులేంది కదయ్యా. ఏమంటుందయ్యా అది? బాగా మూలుగుతుంది. రామయ్య గొంతులో బాధ సుళ్ళు తిరుగుతుంది. ఏం జబ్బు పడిందిరా? ఆనంద్ తండ్రి ఆతృతగా అడిగాడు. ఏమో తెలియటం లేదయ్యా. పద ముందు పశువుల డాక్టర్ దగ్గరికెళ్ళి తీసుకువెళ్దాం. ఇప్పుడేగా వచ్చారు మీరు. నువ్వు విశ్రాంతి తీసుకో ఆనంద్, నేను వెళ్ళి చూసొస్తాన్లే కొడుకును వారించాడు. ఆనంద్కు బాధగానే ఉంది. చిన్నాన్నకు ఆ ఆవంటే ప్రాణం. అందుకే తండ్రి వద్దన్నా ఆనంద్ మరికా ఆగలేదు. పిల్లలు కూడా వెంటపడ్డారు. వాళ్లను చిన్నపుచ్చలేక సరే పదమని బయలుదేరారు. వనజ, ఆనంద్ తల్లి ఆవుకు ఏమైందో అనుకుంటూ దిగులుగా కూర్చుండిపోయారు. తండ్రి పిల్లలతో కలిసి ఆనంద్ చిన్నాన్న ఇల్లు చేరుకున్నాడు. నిజంగానే ఆవు కళ్ళు తేలేసింది. చెప్పలేని బాధతో మూలుగుతుంది. మాటరాని మూగజీవుల బాధ అడిగి తెలుసుకోలేము. లక్షణాలను బట్టి వైద్యం లేదా కోత తప్పదు. ఏం తినిపించారు? బండి నుండి దించిన ఆవు పొట్టపై తడుతూ అడిగాడు పశువైద్యుడు.
కళ్ళు బలవంతంగా టపటపలాడిస్తూ తన బాధ తగ్గించమన్నట్లుగా దీనంగా డాక్టర్ వైపు చూసింది ఆవు. ఈరోజు ఏం తిండి పెట్టారు? పాలేరు రామయ్యని అడిగాడు డాక్టర్. నేను బోరు రిపేరుకెళ్ళాను డాక్టర్ గారు. అయితే మరెవరు చూసుకున్నారు దీన్ని? మాటలు రాని పిల్లల అవసరాలు తెలుసుకున్నట్టే మూగజీవుల అవసరాలు మనం తెలుసుకోవాలి అంటూనే చేయాల్సిన పరీక్షలన్నీ చేయసాగాడు డాక్టర్. ఇక లాభం లేదు, మీరు కాసేపు బయట కూర్చోండి. అనుమానంగా ఒకరినొకరు చూసుకున్నారు. అందరిలోనూ ప్రశ్నలే. మీ ఆవును బ్రతికించాలా వద్దా? అయ్యో అదేం మాటండి, మీ మీద నమ్మకం ఉంది మాకు, మీరెలా చెప్తే అలాగే అంటూ బయటకు కదిలారందరూ. పల్లెలో రైతుల కడగండ్లు వివరిస్తూ మేతకు తగిన గడ్డి కూడా దొరకటం లేదని చెప్తుంటే ఆనంద్ మౌనంగా వింటున్నాడు. చిన్నాన్న ఇంట్లో పనికుర్రాడు పరిగెత్తుకుని వచ్చాడు. ఏం చేసావురా ఆవుని అంటూ రామయ్య లేచి వెళ్ళి ఆ కుర్రాడిపైకి చెయ్యెత్తాడు. ఆగు రామయ్య అంటూ ఆనంద్ తండ్రి వారించాడు. అయ్యా, గడ్డి కొద్దిగానే ఉంది కదా అని ఆవుని మేత కోసం బయటకు తోలుకెళ్ళాను. స్టేషన్ దగ్గర నీడలో బెంచిపైన కూర్చున్నాను. ఎండకు ఏమరానో ఏమో నిద్రపట్టేసింది. నేను లేచేసరికి ఆవు ఏమేం తిని వచ్చిందో. ఆవుదే తప్పు అన్నట్లు మాట్లాడుతున్నావే, చేతులు తుడుచుకుంటూ బయటకు వచ్చిన డాక్టర్ గద్దించాడు. ట్రమాటిక్ రెటిక్యులో పెరికార్డైటిస్, బాగా బ్లోటింగ్, అంటే కడుపుబ్బరం చాలా ఉంది. నువ్వు రోజు ఇదే పని చేస్తున్నావు కదూ? ఆనంద్ కోపంగా అడిగాడు. తప్పు చేసినట్లు తలదించుకున్నాడు ఆ కుర్రాడు. ఇది నిన్న జరిగిన పొరపాటు కాదానంద్. గత కొన్ని నెలలుగా ఈ ఆవు తిన్నది వీటిని. అటెండర్ అందించిన ఓ చిన్న బస్తాను అందుకొని వారి ముందు కుమ్మరించాడు. రంగురంగుల ప్లాస్టిక్ కవర్లు, దానిలోనే ఇనుప రేకులు, తుప్పుపట్టిన మేకులు జల్జలా రాలాయి. అందరిలోనూ అపరాధ భావన. గాలిపటాల పండగైతే మాంజాతో పక్షుల పీకలు కోసేస్తాం. కడకు చేపలను కూడా వదలం. చెరువుల్లోకి నదుల్లోకి ప్లాస్టిక్ సంచులు విసిరేస్తాం. జెల్లీ ఫిష్ అనుకొని ఈ ప్లాస్టిక్ను తిని జీర్ణించుకోలేక చేపలు బలవుతున్నాయి. పైగా ఎప్పటికీ కుళ్ళిపోని ఈ ప్లాస్టిక్ ఎన్నో దశాబ్దాల పాటు వాతావరణాన్ని కాలుష్యానికి గురిచేస్తుంది. ఏ వస్తువు వెంట తీసుకువెళ్లాలన్నా ఇంట్లో ముందు వెతికేది ప్లాస్టిక్ సంచులనే. అభివృద్ధి చెందిన దేశాలు వస్తు వినియోగంలో ప్లాస్టిక్దే పెద్ద పాత్ర. ఎన్నో మిలియన్ టన్నులకు పైగా ఉత్పత్తి అవుతున్న ప్లాస్టిక్ ఇంతగా వినియోగంలోకి వచ్చిందంటే దాని మన్నిక, ధర తక్కువ, బరువు తక్కువ, తూకం కూడా తక్కువే కదా. చాలా తక్కువ మంది నారా సంచులు, కాగితపు సంచులు, గుడ్డ సంచులు వినియోగిస్తున్నారు.
తిని పడేసిన పిజ్జా కవర్లు, ఇడ్లీలు వడలు తెచ్చుకున్న కవర్లు చెత్త కుండీల దగ్గర నిర్లక్ష్యంగా స్టేషన్ బయట తిని పడేసిన ఖాళీ కవర్లు ఆహారపు వాసనతో ఆవులను ఎద్దులను ఆకర్షిస్తాయి. ఈ విపత్తు ఒక్కరోజులోనే సంభవించింది కాదు. మరెలా డాక్టర్ బాబు, ఇప్పుడేం చెయ్యాలి? క్రమక్రమంగా కడుపులోకి చేరుకున్న ఈ విషపు సంచులన్నీ రుమెన్ అనే మొదటి అన్నాశయంలోకి వెళ్తాయి. జీర్ణం కావు, విసర్జించబడవు. కడుపు కూడా కుంచించుకుపోతూ ఆహారం తీసుకోవటం తగ్గుతుంది. ఆవులకైతే తగినంత పాల ఉత్పత్తి ఉండదు. ఆపరేషన్ చేసి ఆ కరగని చెత్తను తీసేస్తే తప్ప ఆవులే కాదు, ఇలాంటి వాటి బారిన పడిన ఏ జీవి బ్రతకదు. కొందరు గడ్డి, తౌడు వంటివి కొనలేక మేత కోసం పశువులను బయటకు వదిలేస్తారు. అవునన్నట్టు ఆనంద్ తండ్రి తలూపుతూ, నిజమే డాక్టర్ బాబు, మనిషి మానవత్వం అని చెప్పుకుంటాం కానీ సర్వమానవాళిని కాదు సర్వజీవులను కాపాడాలనే ఆర్తి మనలో ఉండాలి. ఇవన్నీ పాఠాల్లో బోధిస్తాం, ప్రచారాలు చేస్తాం, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఏమీ పట్టనట్టుంటాము. సరుకులు నింపి ఇంటికి తెచ్చే ప్లాస్టిక్ సంచులన్నిటినీ మళ్ళీ వాడుకోవటానికి భద్రంగా జాగ్రత్త చేస్తాం. ఇంట్లో ఏ చెత్తైనా పడేది ప్లాస్టిక్ సంచిలోనే. మనలో మార్పు రానంత వరకు ఇలాంటి ఉపద్రవాలు తప్పవు. అభివృద్ధిని ఆకాంక్షించాలి కానీ అభివృద్ధిలోని వికృతి నీడలు జీవజలాన్ని కబలించకూడదు. ముందు మనుషులు మనసులలో మార్పు రావాలి. సాటి మూగజీవాలను మన నిర్లక్ష్యంతో ఇలా బలి తీసుకోవటం హత్యతో సమానం. నిజమే నాన్న, మన ఆవేదన నలుగురికి తెలియాలి. అంతేకాదు, మనం మనుషులని కాక వారి మనసులను మార్చే దిశగా ప్రయత్నిద్దాం. మౌనంగా వింటున్న పిల్లలకు పెద్దవాళ్ళ మాటలు అర్థమవుతున్నాయో లేదోనని వారి వంక సందేహంగా చూశాడు ఆనంద్. వీళ్లకు చిన్ననాటనే అన్ని వివరంగా నేర్పాలి అని దృఢంగా అనుకున్నాడు. ఇంటికి చేరగానే అమ్మకు నాన్నమ్మకు ఆవు బాధపడిందని, డాక్టరు ఆవు పొట్టకోశాడని, తాతయ్య చాలా బాధపడ్డాడని తాము విన్న మాటలన్నీ వగరుస్తూ వినిపించసాగారు పిల్లలు. ఆగండ్రా, మేం చెప్తాం కదా అంటూ ఆనంద్ అక్కడ జరిగిందంతా వివరంగా చెప్పాడు. ఆనంద్ తల్లికి కోపం ముంచుకొస్తుంది. అవును, దాని కర్మానికి దాన్ని వదిలేసిన కుర్రాడిని తీసుకురండి, వాయిద్దామంటుంది. వనజ బాధగా నిట్టూర్చింది. ఎందుకు మనలో ఈ ఉదాసీనత? అన్నీ అర్థమవుతాయి. ఆధునిక టెక్నాలజీని అవపోసన పట్టేయగలం. ఇంత సూక్ష్మ విషయాన్ని ఎందుకు పట్టించుకోం? ప్లాస్టిక్ స్వతహాగా హానికరం కాకున్నా వినియోగంలో జాగ్రత్తలు అవసరం. పసిపిల్లలకు కూడా ఇవి అందకూడదు.
బూచాడు ఆట ఆడుకోవటానికి వాటిని ముసుగు వేసుకొని ఆడారంటే ప్రమాదం ముంచుకొచ్చినట్లే. వాటిని జంతువులకు అందుబాటుగా విసిరేయటం అల్పప్రాణులపై అలక్ష్యమో లేక ఈ పనులన్నీ మనం చేయాల్సినవి కాదు, ఎవరో చేయాల్సినవి, మనకెందుకు అనే నిర్లక్ష్యమా? మన మనసులో మార్పు రానంత వరకు ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉంటాయి అంటూ ఆనంద్ బాధగా కూర్చుండిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిన పిల్లలిద్దరూ పిజ్జాలు బర్గర్లు కట్టి తెచ్చిన ప్లాస్టిక్ సంచులను చెత్తబుట్టలో నుండి వేరు చేస్తున్నారు, మార్పుకు శ్రీకారం చుడుతూ. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే బోల్డ్ అని కథలు, అన్ని రకాల కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి వెళ్ళి చూసేయండి, మీకు తప్పక నచ్చుతాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను అలా స్టోరీస్ అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు ఏ స్టోరీని మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రజెంట్ సొసైటీకి మంచి మంచి స్టోరీస్ చాలా అవసరం కాబట్టి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. Please do like, share, comment and subscribe. Stay tune. Thank you. Bye.